Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది చికెన్ ఫ్రైయా కూర ఎలాగన్నా అనుకోండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నంలో కలుపుకున్నా కూడా మీకు బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఈ ప్రొసీజర్ ఫాలో అయిపోండి. అల్లం వెల్లుల్లి కొంచెం పెరుగు వేసి కలిపేసి, ఉల్లిపాయ వేగక్కర్లేదు. ఇలా ప్రొసీడ్ అయిపోతే హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మగ్గనిస్తే చాలా తొందరగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది. మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే వ్యూవర్స్ ఇప్పుడు దగ్గర దగ్గర 6 మంత్స్ పైన అయింది. 2 lakhs ఉన్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ నాకు లేరు ఎక్కువ. అందరూ చూస్తున్నారు. ప్లీజ్ నేను చేసింది మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా ఇది చాలా ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా.